హాయ్ ఎవ్రీవన్, మనం రోజుకొక ఇంగ్లీష్ స్టోరీ చదువుకుంటున్నాం కదా. ఈరోజు స్టోరీ the foolish fish, అంటే తెలివి తక్కువ చేపలు. ఇక్కడ ఫిష్ అంటే చేపలు అని అర్థం. ఫిష్కి ప్లూరల్ ఫాము ఫిష్, ఫిషెస్ రెండు వాడచ్చు. ఓకేనా? ఇక్కడ ఫిష్ అంటే చేపలు అని అర్థం. నెక్స్ట్ మనం స్టోరీలోకి వెళ్దాం. In a huge pond there lived many fish. In a huge pond అంటే చాలా పెద్ద చెరువు. ఆ చెరువులో there lived many fish, చాలా చేపలు నివసిస్తూ ఉన్నాయి. They were arrogant and never listen to anyone. They were అవన్నీ కూడాను అరగెంట్ గర్విష్ఠులు. ఆ చేపలన్నీ వాటన్నిటికీ గర్వం ఎక్కువ. And never listen to anyone. Anyone ఎవ్వరు ఏం చెప్పినా నెవర్ లిజన్ వినేవాళ్ళు కాదు. In this pond there also lived a kind hearted crocodile. ఆ సేమ్ అదే పాండ్లోనే కైండ్ హార్టెడ్ క్రోకడైల్ అంటే దయగల హృదయం, హృదయం గల, మంచి హృదయం గల మొసలి కూడా నివసిస్తూ ఉంటుంది. He advised the fish అంటే హీ అంటే ఇక్కడ క్రోకడైల్, వీటికి చేపలకి ఎప్పుడూ అడ్వైస్ ఇస్తూ ఉంటుంది, సలహా ఇస్తూ ఉంటుందంట. ఏమని అంటే, it does not pay to be arrogant and over confident, it could be your downfall. అంటే అరగెంట్ గర్వము, ఓవర్ కాన్ఫిడెంట్ అతి నమ్మకం ఉండకూడదు. It could be your downfall, ఇది మీ పతనానికి దారితీస్తుంది అని చెప్పేదంట. బట్ కానీ the fish never listen to him. ఆ చేపలు ఏమి కూడా నెవర్ లిజన్ ఎప్పుడు వినేవి కాదంట. There is that crocodile advising us again, they would say. ఆ చేపలు ఎప్పుడు కూడా ఈ క్రోకడైల్ ఎప్పుడు మనకు అడ్వైజింగ్ ఇస్తానే ఉంటుంది అన్నట్టు అవి చెప్పేదంట చేపలు. One afternoon the crocodile was resting beside a stone near the pond when two fishermen stopped there to drink water. One afternoon ఒకరోజు మధ్యాహ్నం the crocodile was resting, మొసలి రెస్ట్ తీసుకుంటా ఉందంట. ఎక్కడ? బిసైడ్ ఏ స్టోన్, ఒక రాయికి పక్కన. బిసైడ్ అంటే పక్కన. అది ఎక్కడుంది ఆ రాయి? నియర్ the pond, ఆ కొలనికి దగ్గరగా ఉండే ఒక రాయి పక్కన క్రోకడైల్ రెస్ట్ తీసుకుంటా. వెన్ అప్పుడు, టూ ఫిషర్మెన్, ఫిషర్మెన్ అంటే చేపలు పట్టే ఇద్దరు వ్యక్తులు, stopped there to drink water, ఆ పాండ్ దగ్గర ఆగి నీళ్లు తాగాలని అక్కడ ఆగారంట.
The fishermen noticed that the pond had many fish. ఆ ఇద్దరు కూడా నోటీస్డ్, గుర్తించారు. ఏమని అంటే పాండ్ హ్యాడ్ మెనీ ఫిష్, ఈ పాండ్లో చాలా చేపలు ఉన్నాయి అని వాళ్ళు గుర్తించారు. Look, this pond is full of fish. Let's come here tomorrow with our fishing net, said one of them. ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళలో ఒక అతను చెప్తున్నాడు, లుక్ ఇక్కడ చూడు, this pond is full of fish, ఈ పాండ్ నిండుగా ఫిష్లు ఉన్నాయి, చేపలు ఉన్నాయి. Let's come here tomorrow, ఇక్కడికి రేపు వస్తాం, విత్ our fishing net అంటే చేపలు పట్టే నెట్ తీసుకొని రేపు వస్తాము అనేసి సెడ్ వన్ ఆఫ్ దెమ్, వాళ్ళిద్దరిలో ఒక అతను చెప్పాడు. I am surprised we have not seen this place before, exclaimed the other. ఇంకొక వ్యక్తి ఏం చెప్తున్నాడు? I'm surprised, నేను చాలా ఆశ్చర్యపడుతున్నా, ఆశ్చర్యంతో అతను చెప్తున్నాడు, we have not seen this place before, ముందెప్పుడు మనం ఈ ప్లేస్ని చూడలేదు అని ఎక్స్క్లైమ్డ్ the other. ఇంకొక అతను చాలా ఆశ్చర్యంగా చెప్తున్నాడు అనమాట. The crocodile heard all this. Heard అంటే వినింది అనమాట. క్రోకడైల్ అక్కడ రెస్ట్ తీసుకుంటా ఉంది కదా, ఇవన్నిటిని కూడా వినింది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అన్నిటిని వినింది. When the fisherman left, ఆ ఫిషర్ మ్యాన్ ఇద్దరు కూడా లెఫ్ట్ వెళ్ళిపోయిన తర్వాత, he slowly slipped into the pond and went straight to the fish. ఈ క్రోకడైల్ ఏం చేసింది, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత he slowly slipped into the pond, నీళ్ళలోకి ఆ చెరువులోకి మెల్లిగా జారుకుంటూ వెళ్ళి and went straight to the fish, ఆ చేపల దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఏం చెప్తా ఉంది? You all had better leave this pond before dawn. మీరందరూ కూడా, you all మీరందరూ, had better leave this pond, ఈ పాండ్ని మీరు లీవ్ వదిలేయడమే మంచిది. అది కూడా ఎప్పుడు? బిఫోర్ డాన్. డాన్ అంటే తెల్లవారుజాము. తెల్లవారుజాము లోపల మీరు దీన్ని వదిలేస్తే మంచిది. Early morning those two fishermen are going to come to this pond with their net. ఆ ఇద్దరు ఫిషర్మెన్స్ ఎర్లీ మార్నింగ్ పొద్దునే ఇక్కడికి వచ్చేస్తారు. అది కూడా ఏం తీసుకొని వస్తారంట? నెట్. నెట్ అంటే చేపలు పట్టే వాళ్ళు తీసుకొని వస్తారు. వార్న్ the crocodile, warning ఇచ్చిందంట. వార్నింగ్ అంటే ఏమని అంటే, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, వాళ్ళిద్దరు నెట్ తీసుకొని వచ్చి మిమ్మల్ని పట్టుకెళ్ళిపోతారు అన్నట్టు క్రోకడైల్ ఆ ఫిషెస్కి చెప్పింది. ఇప్పుడు ఫిషెస్ ఏం చెప్తాయో చూద్దాం. బట్ కానీ the fish just laughed. అవన్నీ ఆ ఫిష్ అంటే చేపలన్నీ కూడా లాఫ్డ్ నవ్వాయి.
అండ్ సెడ్, మళ్ళీ నవ్వేసి ఏం చెప్తా ఉన్నాయంటే, there have been many fishermen who have tried to catch us. ఇప్పటి వరకు చాలా మెనీ ఫిషర్మెన్, చాలా మంది కూడా మమ్మల్ని క్యాచ్ చేయాలని ట్రై చేశారు. These two are not going to catch us either. వీళ్ళు కూడాను మమ్మల్ని క్యాచ్ చేయలేరు వీళ్ళిద్దరు కూడా అని చెప్పాయి. Do not you worry about us. నువ్వు మా గురించి బాధపడాల్సిన అవసరం లేదు. Do not you worry about us, Mister Crocodile, they said in a mocking voice. Mocking voice అంటే ఎక్కిరించినట్టు, ఎక్కిరించే స్వరంతో ఏం చెప్తుంది? Do not you worry about us, Mister Crocodile అన్నట్టు, మీరేం బాధపడాల్సిన పని లేదు మిస్టర్ క్రోకడైల్ అనేవి ఎక్కిరించే వాయిస్తో చెప్పింది. మాకింగ్ వాయిస్ అంటే ఎక్కిరించే గొంతుతో. The next morning the fisherman came. Next morning ఇద్దరు కూడా ఫిషర్మెన్, ఫిషర్మెన్ అంటే ఇక్కడ ప్లూరల్ అనమాట, ఎక్కువ మంది, ఇద్దరు ముగ్గురు అట్లా. ఇప్పుడు ఇద్దరు కదా వెళ్ళారు, వాళ్ళిద్దరు కూడాను came and threw their net in the pond. వాళ్ళు త్రూ అంటే వేశారు, వాళ్ళు విసిరారు, their net వాళ్ళని in the pond. The nets were big and strong. ఆ నెట్స్ ఎలా ఉన్నాయంట? బిగ్ అండ్ స్ట్రాంగ్గా ఉన్నాయి. Very soon all the fish were caught. అన్ని చేపలు కూడా పట్టేసినారు ఆ చేపతో. కాట్ అంటే పట్టుకునేసారు. If only we had listened to Mister Crocodile, we had only wanted to help. For our arrogance we have to pay with our lives, said the fish. ఇప్పుడు చేపలన్నీ ఏం చెప్తున్నాయంటే, if only we had listened to Mister Crocodile, Crocodile చెప్పిన మాట వినుంటే, he had only wanted to help, అతను ఒక్కడే మనకి హెల్ప్ చేసే వ్యక్తి. For our arrogance we have to pay with our lives. మన గర్వంతో, అరగెన్స్ అంటే మన గర్వంతో, లైవ్స్ మన జీవితాలని వదులుకోవాల్సి వస్తుంది, సెడ్ the fish. ఆ చేపలన్నీ అలా చెప్పాయి. ఆ క్రోకడైల్ చెప్పిన మాట వినుంటే బాగుండేది, ఇప్పుడు మన ప్రాణాలే వదులుకోవాల్సి వస్తుంది అని తమ తప్పును అవి తెలుసుకున్నాయి. ఇప్పుడు ఏం జరిగింది లాస్ట్లో? The fishermen took the foolish fish to the market and sold them for a good profit. The fishermen, ఇద్దరు ఫిషర్మెన్లు కూడా, టుక్ the foolish fish, తెలివి తక్కువ చేపలన్నింటిని కూడాను తీసుకొని, టు the market, మార్కెట్కి వెళ్ళారు, అండ్ సోల్డ్ దెమ్, సోల్డ్ అంటే అమ్మేశారు, them for a good profit, మంచి లాభానికి అమ్ముకునేశారు అన్నమాట. దీంట్లో నీతి ఏమంటే, ఎప్పుడే కానీ పెద్దవాళ్ళు ఏది చెప్పినా వినాలి. ఎవరు ఏం చెప్పినా మన మంచి కోసమే అని మంచిని మాత్రమే గ్రహించి మంచి నడవడికతో ఉండాలి. ఓకేనా?